జనసేన అధ్యక్షుడు, అదే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వరుస పెట్టి అంటే అప్ అండ్ డౌన్లు చేసుకుంటూ అవసరమైనప్పుడు ఏపీకి వచ్చి సమీక్షలు, పర్యటనలు అని చెప్పి చేసి వెళ్తూ ఉన్నారు. అండ్ ఎప్పుడైతే ఆయన ఇక్కడ జనసేన పార్టీ ఆఫీస్లో ఉంటారో, అంటే ఇక్కడ స్టే చేస్తారో, ఇక్కడ ఉంటుంది కదా ఆయనకు రెడీ చేసి పెట్టుకున్నారు కదా ఏడో కూడా ఉండడానికి రెడీ చేసి పెట్టుకొని ఉంటారు. అలా ఆయన ఉన్నారు, ఇక్కడికి వచ్చారు అన్న ప్రతిసారి మల్లపల్లి రైతుల బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఏమంటారు, అక్కడికి వస్తారు, ఆందోళన చేస్తారు, పొద్దు నుంచి సాయంత్రం వరకు, ఒకసారి రాత్రిపూట కూడా ఆందోళన చేస్తారు. ఆ విధంగా ఇప్పటి వరకు రాత్రితో కలిపి 27 సార్లు ఆందోళనలు చేశారు. 27 సార్లు రావాలి, ఫ్లెక్సులు పట్టుకోవాలి, ఎందుకని ఆ మల్లపల్లి రైతుల బాధితులకు సాయం చేస్తాను, ఆదుకుంటానని చెప్పి ఈయన అది వీళ్ళ అధికారంలో భాగంగా అన్నప్పుడు వాళ్ళకి వెళ్ళారు, వాళ్ళకు మాట ఇచ్చారు, మీ సమస్య నా సమస్య అన్నారు, ఇవన్నీ చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నీవు ఎందుకు పట్టించుకోవు, మాతో ఎందుకు మాట్లాడవు, అధికారం లేనప్పుడు మా దగ్గరకు వచ్చావు, వచ్చిన తర్వాత మరి ఎప్పుడు కనీసం మా మొహం కూడా ఎందుకు చూడవు, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదని వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గరికి రావడం, ఆందోళన చేయడం, ప్లకార్డులు పట్టుకోవడం, ఫ్లెక్సులు పట్టుకోవడం, రాత్రంతా నిలబడడం, పగలంతా నిలబడడం. ఈయనేమో కలవడ వెళ్ళిపోతాడు, మళ్ళీ ప్రత్యేక విమానం వేసుకుని హైదరాబాద్కు ఆయన ప్రత్యేక విమానం ఎక్కుతారని కానీ ఆయన వీళ్ళు అక్కడి నుంచి పక్కకు పోవడం. పాపం ఇది 27వ సారి అంట వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు అంటున్నారు మీడియాతో, 27వ సారి. సో వీళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే, మీరు ఇంకొక 27 సార్లు ఆయన దగ్గరకు వచ్చి కలిసిన <clears throat> మిమ్మల్ని కలవడము, లేకుంటే మీ సమస్య పరిష్కారము, లేకుంటే మీకు అండగా ఉండడం, ఇవన్నీ జరగవు సార్. మీ టైం ఎందుకు వేస్ట్? మళ్ళీ ఆయన స్పందించాలి, ఆయన ఆవేశపడాలి, జుట్లో చేపెట్టి వెనక్కి దొబ్బాలి అని అంటే మళ్ళీ ఆయన అధికారం నుంచి దూరం జరగాలి, అధికారంలో భాగం కాకపోవడానికి. అండ్ మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే అప్పుడు రకరకాల ఆవేశము, ఆందోళన, స్పందనలు, అసలు విచిత్రమైన హావభావాలు, అరువు తెచ్చుకున్న ఆవేశం, ఊగిపోవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. లేకపోతే మీరు ఎన్నిసార్లు పోయినా ప్రయోజనం ఏమీ ఉండదు, మీరు టైం వేస్ట్ చేసుకోవడం తప్పితే. అండ్ మొన్న ఏలూరు దగ్గరికి వెళ్తే అక్కడ కూడా కార్మికులు ఈయన కలిసే ప్రయత్నం చేయడం, కలవనీయకుండా పోవడం, వాళ్ళ ఆందోళనకు దిగడం, నిత్యకృత్యం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈయన వచ్చేదే ఎప్పుడోసారి పాపం ఆ ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వస్తారు, మళ్ళీ సాయంత్రానికి హైదరాబాద్కి వెళ్ళిపోతారు. ఎప్పుడో ఒకసారి ఒకటో రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. ఆ ఉన్నప్పుడేమో మీరు ఆయన అట్లా వెంటపడుతూ ఉంటే ఆడ కుదురుతుంది? ఆ ఉండే 1-2 రోజులుగానే ఉంటారు ఆయన. ఇంక ఇక్కడికి వస్తే మీరు ఆయన ఆడికి పోతే ఆడికి మీరు వెంటపడుతూ ఉంటే ఆడ కుదురుతుంది? మీరు అట్లా వెంటపడకుండా మీరు ఎవరు ఏం అడగకుండా ఉంటే కనీసం హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అప్ అండ్ డౌన్ ఆ విమానం ఛార్జీలన్నీ తగ్గుతాయి అబ్బా స్వామి.
మేము అధికారంలో లేనప్పుడు, మీరు అధికారంలో లేనప్పుడు వచ్చారు కదా, మాకు మాట ఇచ్చారు కదా, మా సమస్య పరిష్కరిస్తారు కదా అని అంటారు ఈ ముళ్ళపల్లి రాజు. ఆయన మాట ఇస్తా పరిష్కరిస్తా అని ఆయన చెప్పిన మాటలు పట్టుకుంటే ఓ ఎంతమంది రావాలో అక్కడికి. మొదట ప్రీతిబాయ్ ప్రీతిబాయ్ అని సుగాలి ప్రీతి అని చెప్పి ఆ పేరు ఎట్లా వాడుకున్నారు, ఇంకా అక్కడి నుంచి మొదలై ఎంతమంది రావాలో ఇంకా జనసేన దగ్గర క్యూ లైన్ కట్టాలి ఆయన చెప్పిన మాటలన్నీ నిజమవ్వాలి అంటే. ఎందుకంటే అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటారు.